హాయ్ ఫ్రెండ్స్, చుక్కకూర పప్పు అయితే చూపైపోతున్నాను మీకు. ఇంకా ఈరోజు అయితే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకు చుక్కకూర హెల్త్కి చాలా మంచిది. అలాగే ఇది గోంగూర పప్పు టేస్ట్ లాగానే ఉంటుంది అనమాట కొంచెం. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని ఫస్ట్ వాటర్లో కడుగుతున్నాను. కడిగిన తర్వాత తగినన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. యాడ్ చేసి ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అలాగే కొత్తిమీర, కరివేపాకు అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా పప్పులోకి అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే చుక్కకూర చూడండి, ఫ్రెష్గా ఉన్న చుక్కకూర కడిగి పెట్టుకున్నాను కట్ చేసి, ఇది కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇంకా మనకి చుక్కకూర పప్పులోకి నేనైతే టమాటా వేయను ఫ్రెండ్స్, మీరు కావాలంటే వేసుకోండి. ఓన్లీ చింతపండే వేస్తాను అనమాట. చూడండి, కొంచెం చింతపండు అయితే వేస్తున్నాను. మనకి ఈ చుక్కకూర పులుపు ఉంటుంది అనమాట, కాబట్టి టమాటా వేసుకుంటే చింతపండు వేయాల్సిన అవసరం లేదు, చింతపండు వేస్తే టమాటా వేయాల్సిన అవసరం లేదనమాట. ఇంకా పసుపు యాడ్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడైతే ఎనుపుతున్నా ఫ్రెండ్స్. కొంచెం రాక్ సాల్ట్ వేసి ఎనుపుతున్నాను అనమాట. ఇంకా ఈ చుక్కకూర పప్పు చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మనకి. చూడండి, రాక్ సాల్ట్ వేసి ఎనిపి పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే పోపు పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా పోపు అయితే ఇలా వెల్లుల్లి రెబ్బలు పొట్టు వలచకుండా చిత్తకొట్టు వేసుకోండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అట్లా చిత్తకొట్టు వేసుకోవడం వల్ల. పోపు అయితే వేగిపోయింది. ఇంకా పప్పులో తిరువాత అయితే పెట్టేశాను. ఇంకా వేడివేడి కమ్మటి పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ విధంగా చేసుకోండి. నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.